Welcome to Vision5TV. Megastar Chiranjeevi కెరియర్లోనే విశ్వంభర అతి పెద్ద ప్రాజెక్ట్. ప్రస్తుతం షూటింగ్స్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఏకకాలంలో జరుగుతున్నాయి. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో త్రిష కృష్ణన్ హీరోయిన్గా నటిస్తుంది. ఇలానే భారీ స్టార్ కాస్టింగ్ కూడా ఈ చిత్రంలో ఉంది. ఇక విఎఫ్ఎక్స్, భారీ యాక్షన్ సన్నివేశాలు ఈ చిత్రంలో మెయిన్ హైలైట్ అని ఇప్పటికే డైరెక్టర్ వశిష్ఠ చెప్పారు. ఇక తాజాగా ఈ మూవీ టీం మెగా అభిమానులకి ఓ గుడ్ న్యూస్ చెప్పబోతుంది. ఈ చిత్రానికి సంబంధించిన ఓ చిన్న టీజర్ను త్వరలోనే రిలీజ్ చేయబోతున్నట్లుగా సమాచారం. మేకింగ్, విజువల్స్, చిరంజీవి లుక్ను ఈ టీజర్లో రివీల్ చేయబోతున్నారంట. ఈ చిత్రం 2025 జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి ఈ టీజర్ వేరే రేంజ్లో ఉంటే మాత్రం సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ గట్టిగానే జరిగే అవకాశం ఉందంట. ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో బాలీవుడ్కి చెందిన కునాల్ కపూర్ కూడా ఓ పవర్ఫుల్ రోల్ను నటించబోతున్నారంట. ఈ విషయాన్ని ఇటీవలే మూవీ టీం ప్రకటించింది. అయితే ఆయన ఏ పాత్రలో నటిస్తున్నారన్నది మాత్రం చెప్పలేదు. త్రిషతో పాటు నా సామిరంగా హీరోయిన్ ఆసియా రంగనాథ్ కూడా ఈ విశ్వంభరలో నటించబోతున్నది విశేషం. మొత్తం ఈ సినిమాలో 5 హీరోయిన్లు ఉండబోతున్నారని ఎప్పటి నుంచో టాక్ ఉంది. ఇప్పటికే త్రిష, ఆషిక పేర్లను ప్రకటించారు. త్వరలోనే మీనాక్షి చౌదరి, సురభి, ఈషా చావ్లా పేర్లను కూడా రివీల్ చేసే అవకాశం ఉంది. ఇక ఇందులో రావు రమేష్ కూడా ఓ పాత్రలో నటిస్తున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. ఆయనే మెయిన్ విలన్ అని కూడా అంటున్నారు. కానీ ఇప్పటి వరకు మూవీ టీం అయితే దానిపై ఏ క్లారిటీ ఇవ్వలేదు. మొన్నటి వరకు హైదరాబాద్లోని ఈ భారీ సెట్లో ఈ సినిమా షూటింగ్ జరిగింది. జూలై చివరి నాటికి ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయాలని వశిష్ఠ అనుకుంటున్నారంట. ఇప్పటికే చాలా యాక్షన్ సీక్వెల్స్ చిత్రీకరణ పూర్తయిందని సమాచారం. విజువల్స్ ఎఫెక్ట్స్ ప్రాధాన్యం ఎక్కువగా ఉండే ఈ సినిమాకు 200 కోట్ల బడ్జెట్లో నిర్మిస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ జోనర్లో ఈ చిత్రం రాబోతుంది. ఈ చిత్రంలో ఎలాగైనా బ్లాక్ బస్టర్ కొట్టాలని మెగా ఫ్యాన్స్ అనుకుంటున్నారంట. చిరు నటించిన చివరి చిత్రం భోలా శంకర్ బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది.